Hello guys, welcome to Lone Girl YouTube channel. ఈ స్టోరీని లాస్ట్ వరకు వినండి, తప్పకుండా ఒక మంచి నేర్చుకుంటారు. ఒక కింగ్ ఉండేవాడు, కానీ తనకి తన ఓన్ చిల్డ్రన్స్ ఎవ్వరూ ఉండరు. తన కింగ్డమ్కి ఒక కొత్త కింగ్ని సెలెక్ట్ చేయడం కోసం ఆ కింగ్డమ్లో ఉన్న చిల్డ్రన్స్ని పిలిపిస్తారు. వాళ్ళందరికీ ఒక సీడ్ ఇచ్చి ఇలా చెప్తాడు, ఎవరైతే ఈ సీడ్ నుండి ఒక హెల్దీ ప్లాంట్ని పెంచి తీసుకువస్తారో వాళ్ళకి కింగ్ అయ్యే అవకాశం ఇస్తా అంటాడు. దాంట్లో ఒక పర్సన్ తను ఎంత ఎఫర్ట్స్ పెట్టినా తనకి ఇచ్చిన సీడ్ నుండి మొక్కని పెంచలేకపోతాడు. జడ్జ్మెంట్ డే రోజు అందరూ వాళ్ళ ప్లాంట్స్తో వస్తారు, ఈ పర్సన్ మాత్రం ఎంటీ పాట్తో వస్తాడు. అప్పుడు కింగ్ ఇలా అంటాడు, మీకు ఇచ్చిన సీడ్స్ అన్నీ బాయిల్ చేసినవి, అవి మొలిచే అవకాశమే లేదు అంటాడు. ఈ ఒక్క పర్సన్ మాత్రమే హానెస్ట్గా ఉండి కింగ్ అయ్యే అవకాశం దక్కించుకుంటాడు. ఇలాంటి సిచ్యువేషన్లో అయినా మనం కూడా నిజాయితీగా నడుచుకుంటే సక్సెస్ దానంతట అదే వస్తుంది. For more videos please subscribe to Lone Girl YouTube channel. Thank you.